నమస్కారం, నా పేరు నరేష్. మీరు చూస్తున్నారు iTeachESS Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని end game mate in two puzzle solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మూడు విధాలుగా చెక్ చెప్పచ్చు. ఎలా అంటే రుక్ని ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పచ్చు, ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పచ్చు, అలాగే బిషప్ని ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పచ్చు. కానీ ఈ మూడు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్, సారీ, బిషప్ని ఈ స్క్వేర్కి తెచ్చి కూడా చెక్ చెప్పచ్చు. ఈ నాలుగు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనిపెట్టండి చూద్దాం. అదే బిషప్ E3 check. అప్పుడు అపోనెంట్ కింగ్కి 3 సేఫ్ స్క్వేర్స్ ఉంటాయి. అందులో అపోనెంట్ కింగ్ A5కి వచ్చారనుకుందాం, కింగ్ A5. అప్పుడు మనం ఇప్పుడు రుక్తో చెక్ చెప్పి చూద్దాం. రుక్ A4 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, B5, king B5. ఇప్పుడు రుక్తో B4కి వచ్చి చెక్ చెప్పి చూద్దాం. రుక్ B4 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి 2 సేఫ్ స్క్వేర్స్ ఉంటాయి, ఒకటి A5, ఇంకొకటి A6. A5కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King A5. ఇప్పుడు బిషప్ని B6కి తెచ్చి చెక్ చెప్పి చూద్దాం. ఇలా. ఇప్పుడు అపోనెంట్ కింగ్ A6కి ఎస్కేప్ అయిపోతారు. King A6. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. అదే bishop C4 check and mate. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. బిషప్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, బిషప్ E3 check. Opponent కింగ్కి 3 safe squares ఉన్నాయి. A5కి వస్తే ఏమవుతుందో చూద్దాం. King A5. ఇప్పుడు రుక్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, రుక్ A4 check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, B5, king B5. ఇప్పుడు రుక్తో మళ్ళీ చెక్ చెప్పి చూద్దాం. రుక్ B4 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి 2 సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయి, ఒకటి A5, ఇంకొకటి A6. A5కి వస్తే ఏమవుతుందో చూద్దాం. King A5. ఇప్పుడు బిషప్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, బిషప్ B6 check.
అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, A6, king A6. ఇప్పుడు బిషప్తో అటాక్ చేసి చెక్ చెప్పి చూద్దాం. అదే checkmate move, bishop C4 check and mate. ఇప్పుడు mate ఎలా అవుతుందో చూడండి. C4లో ఉన్న మన బిషప్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. అలాగే B4లో ఉన్న మన రుక్ కొంత B5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన A5 ఇంకా A7ని B6లో ఉన్న మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. రుక్ B4 check. ఇలా చెక్ చెప్పినప్పుడు అపోనెంట్ కింగ్కి 2 సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయన్నాను కదా. ఒకవేళ A6కి వస్తే ఏమవుతుంది ఇప్పుడు చూద్దాం. కింగ్ A6. ఇప్పుడు బిషప్తో అటాక్ చేసి చెక్ చెప్పి చూద్దాం. Bishop captures B7 check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, A5, king A5. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే bishop B6 check and mate. B4లో ఉన్న రుక్ని మన కింగ్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే B6లో ఉన్న బిషప్ని మన రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే B4లో ఉన్న మన రుక్ ఫోర్త్ ర్యాంక్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ ఉన్న ఎస్కేప్ స్క్వేర్ అయిన A6ని B7లో ఉన్న మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఈ పజిల్ కాస్త కష్టమైనది, ఎందుకంటే ఈ పజిల్లో ఒకే చెక్ మూవ్ వాడతాం, మిగతా ఏవి చెక్ మూవ్స్ కాదు. అంటే ఒకటే చెక్ చెప్పే మూవ్, మిగతా ఏవి చెక్ చెప్పే మూవ్స్ కాదు. అందుకే ఇది కాస్త కష్టమైనది. ఇక్కడ స్టార్టింగ్ ఒక సైలెంట్ మూవ్తో స్టార్ట్ చేస్తాం ఈ పజిల్ని. అదేంటో గెస్ చేయండి చూద్దాం. అదే కింగ్ F7. ఇప్పుడు వాళ్ళు రుక్తో మన పాన్ని క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయిపోతుంది. ఆ చెక్మేట్ మూవ్ రుక్ G8. కాబట్టి వాళ్ళు పాన్ని క్యాప్చర్ చేయలేరు, అందుకే వాళ్ళు రుక్ని G2కి మూవ్ చేసుకుంటారు, రుక్ G2. ఇప్పుడు మనం మన రుక్ని G7కి మూవ్ చేసి చూద్దాం, రుక్ G7. ఇప్పుడు వాళ్ళు మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు, Rook captures rook G7 check. ఇప్పుడు మనం G7 square మన పాన్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి మనం పాన్తో వాళ్ళ రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు ఇలా.
చూద్దాం. అలా చెక్ చెప్తే అప్పుడు అపోనెంట్ కింగ్ ఎక్కడికి ఎస్కేప్ అవుతాడో. ఇప్పటిదాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. సైలెంట్ మూవ్తో స్టార్ట్ చేస్తామన్నాం కదా, అదే కింగ్ F7. వాళ్ళు ఈ పాన్ని క్యాప్చర్ చేయలేరన్నాను కదా, ఎందుకంటే నెక్స్ట్ మూవ్లో చెక్మేట్కి గురవుతారని. కాబట్టి వాళ్ళు రుక్ G2కి మూవ్ చేసుకుంటారు. ఇలా రుక్ G2. ఇప్పుడే ఇంకొక సైలెంట్ మూవ్ రుక్ G7. వాళ్ళకి మన రుక్ని క్యాప్చర్ చేయడం తప్పితే వేరే దారేది లేదు. Rook captures rook G7 check. G7 square మన పాన్తో డిఫెండెడ్గా ఉంది. ఇలా అదే check move H captures G7 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. G7లో ఉన్న మన పాన్ని మన కింగ్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే G7లో ఉన్న పాన్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన G8 ఇంకా H7ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అపోనెంట్ కింగ్కి ఇక్కడ 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్తో చాలా విధాలుగానే చెక్ చెప్పచ్చు. ఎలాగో చూడండి. క్వీన్తో ఇక్కడికి వచ్చి చెక్ చెప్పచ్చు, ఇక్కడికి వచ్చి చెక్ చెప్పచ్చు, ఇక్కడికి వచ్చి చెక్ చెప్పచ్చు, ఇక్కడికి వచ్చి చెక్ చెప్పచ్చు. ఈ నాలుగు చెక్కుల్లో మనకు పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే క్వీన్ D5 check. ఎప్పుడైతే మనం క్వీన్ D5కి వచ్చి చెక్ చెప్పామో అప్పుడు అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే 0, కానీ ఏదైనా పీస్ అడ్డుగా పెట్టుకోవచ్చు. వాళ్ళు వాళ్ళ క్వీన్ని ఇలా అడ్డుగా పెట్టుకుంటారు చెక్ నుంచి తాత్కాలికంగా తప్పించుకోవడానికి. ఇప్పుడు మనం మళ్ళీ క్వీన్తో చెక్ చెప్పి చూడొచ్చు. ఇలా క్వీన్ B7 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి 2 సేఫ్ స్క్వేర్స్ ఉంటాయి. అందులో E8కి వెళ్ళాలనుకుందాం, కింగ్ E8. ఇప్పుడు మనం చెక్ చెప్పి చూడొచ్చు క్వీన్తో. కానీ ఇప్పుడు క్వీన్తో చెక్ చెప్పడం కంటే పాన్ పుష్ చేసి చెక్ చెప్పడం మెరుగైన ఆలోచన. ఎందుకో నెక్స్ట్ 2 మూవ్స్లో మీకే అర్థమైపోతుంది. ఇప్పుడే చెక్ చెప్పే move pawn push, pawn F7 check. Opponent మన పాన్ని క్యాప్చర్ చేసేస్తారు వాళ్ళ క్వీన్తో. Queen captures F7. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే queen C8 check and mate. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, క్వీన్ D5 check.
అపోనెంట్కి 0 సేఫ్ స్క్వేర్స్, కానీ క్వీన్ని అడ్డంగా పెట్టుకొని తాత్కాలికంగా చెక్ నుంచి తప్పించుకోవచ్చు. క్వీన్ E6. ఇప్పుడు మనం మళ్ళీ క్వీన్తో చెక్ చెప్పి చూడొచ్చు. B7కి వెళ్ళి క్వీన్ B7 check. Opponent కింగ్కి 2 safe squares ఉన్నాయి, ఒకటి E8, ఇంకొకటి G8. E8కి వెళ్ళారనుకుందాం. King E8. ఇప్పుడు క్వీన్తో మనం మళ్ళీ చెక్ చెప్పొచ్చు. కాకపోతే క్వీన్తో మళ్ళీ చెక్ చెప్పామంటే మళ్ళీ రిపీట్ అయ్యి డ్రా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి పాన్ పుష్తో చెక్ చెప్పి చూద్దాం. F6లో ఉన్న ఈ పాన్ని పుష్ చేసి F7కి వెళ్ళి చెక్ చెప్పి చూద్దాం. గమనించారో లేదో F7 square మన క్వీన్తో డిఫెండెడ్గా ఉంది. F7 check. కానీ F7 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది, అలాగే క్వీన్తో కూడా డిఫెండెడ్గా ఉంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు క్వీన్తో F7 పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. Queen captures F7. ఇప్పుడే checkmate move, queen C8 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ C8లో ఉన్న మన క్వీన్ 8th rank అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ డయాగ్నల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ ఉన్న ఏకైక ఎస్కేప్ స్క్వేర్ అయిన E7ని మన బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఈ పజిల్ కాస్త కష్టమైనది, ఎందుకంటే ఈ పజిల్ని ఒక సైలెంట్ మూవ్తో స్టార్ట్ చేస్తాం. అదేంటో గెస్ చేయండి చూద్దాం. అదే కింగ్ D6. ఆ తర్వాత అపోనెంట్ చాలా మూవ్స్ వేసే అవకాశం ఉంది. ఇదేం ఫోర్స్డ్ మూవ్ కాదు, ఫోర్స్డ్ మూవ్ కాంబినేషన్ కాదు. కాబట్టి మనం అవన్నిటినీ పరిశీలించి చూద్దాం. అందులో మొదటిది, వాళ్ళు బిషప్తో A6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకుందాం. అప్పుడు మనం మన రుక్ని C7కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం. రుక్ C7 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి 2 సేఫ్ స్క్వేర్స్ ఉంటాయి. అందులో అపోనెంట్ కింగ్ B8కి వెళ్ళారనుకుందాం. King B8. ఇప్పుడు మనం మన నైట్తో అటాక్ చేసి చెక్ చెప్ప చూడొచ్చు. ఇలా నైట్ C6.
చెక్. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, A8, king A8. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. అదే rook A7 check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా సైలెంట్ మూవ్తో స్టార్ట్ చేస్తామన్నాం కదా. కింగ్ D6. వాళ్ళు బిషప్తో మన పాన్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది. Bishop captures A6. ఇప్పుడు మనం రుక్తో చెక్ చెప్పి చూద్దాం అనుకున్నాం కదా. Rook C7 check. Opponent కింగ్కి 2 సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయి, ఒకటి B8, ఇంకొకటి D8. B8కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King B8. ఇప్పుడు మనం నైట్తో అటాక్ చేసి చెక్ చెప్పి చూడొచ్చు. Knight C6 check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, A8, king A8. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. అదే rook A7 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ A7లో ఉన్న రుక్ని C6లో ఉన్న నైట్ డిఫెండ్ చేస్తుంది. అలాగే A7లో ఉన్న రుక్ 7th rank అంతటిని ఇలా, అలాగే A5ని ఇలా కంట్రోల్ చేస్తుంది కొంతవరకు. ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన B8ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అపోనెంట్ కింగ్కి ఇక్కడ 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇప్పుడు కాస్త బ్యాక్ వద్దాం. ఇలా మనం సైలెంట్ మూవ్ వేసినప్పుడు వాళ్ళు పాన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూసాం కదా. అదే వాళ్ళ కింగ్ B8కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. మన రుక్ని క్యాప్చర్ చేయడానికి కింగ్ B8. ఇప్పుడు మనం నైట్తో అటాక్ చేసి చెక్ చెప్పి చూడొచ్చు. Knight C6 check. ఈ చెక్తో మనం మన రుక్ని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ డిఫెండ్ చేస్తున్నాం. రుక్ని డిఫెండ్ చేస్తూ కింగ్కి చెక్ చెప్తున్నాం. Knight C6 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, అది C8, king C8. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. Rook C7 check and mate. ఇప్పుడు mate ఎలా అవుతుందో చూడండి. C7లో ఉన్న రుక్ని మన కింగ్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే C7లో ఉన్న రుక్ 7th rank అంతటిని ఇలా కంట్రోల్ చేస్తూ కొంత C5ని ఇలా కంట్రోల్ చేస్తుంది.
అలాగే ఇక్కడున్న ఏకైక ఎస్కేప్ స్క్వేర్స్ అయిన B8 ఇంకా D8ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అపోనెంట్ కింగ్కి ఇక్కడ 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. కాస్త బ్యాక్ వద్దాం. ఈ పొజిషన్లో వాళ్ళు బిషప్తో పాన్ని క్యాప్చర్ చేయడం చూసాం, అలాగే కింగ్ B8కి వెళ్ళడం చూసాం. అదే రుక్ని B1కి మూవ్ చేసుకుంటే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. రుక్ B1. ఇప్పుడు మనం ఒక సైలెంట్ మూవ్ వేయాల్సి వస్తుంది. అదేంటో గెస్ చేయండి చూద్దాం. అదే నైట్ C6, knight C6. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినా నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయితే అయిపోతున్నారు. కాబట్టి మనం పెద్ద ఆలోచించాల్సిన అవసరం పెద్దగా లేదు. వాళ్ళు ఇప్పుడు పాన్ని క్యాప్చర్ చేశారనుకుందాం. Bishop captures A6. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. పెద్ద తేడా లేదు, ఇందాకల్లానే ఇప్పుడు కూడా checkmate move rook C7 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. రుక్ని మన కింగ్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే రుక్ 7th rank అంతటిని ఇలా కంట్రోల్ చేస్తూ C5ని కొంతవరకు ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్స్ అయిన B8ని D8ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఈ పజిల్ కూడా కాస్త కష్టమైనదే, ఎందుకంటే ఇక్కడ కూడా మనం ఒక సైలెంట్ మూవ్తో స్టార్ట్ చేస్తాం. అదేంటో గెస్ చేయండి చూద్దాం. ఆ సైలెంట్ మూవే రుక్ H3. ఎప్పుడైతే మనం రుక్ H3కి వస్తున్నామో అపోనెంట్ కింగ్ని భయపెడుతున్నాం, అంటే నెక్స్ట్ మూవ్ నేను చెక్మేట్ చేయబోతున్నాను అని భయపెట్టబోతున్నాం. కాబట్టి వాళ్ళు ఆ చెక్మేట్ని తప్పించడానికి పాన్ పుష్ చేసుకుంటారు. H5. ఇప్పుడు మనం D3లో ఉన్న బిషప్ సపోర్ట్ తీసుకుంటూ రుక్తో H7కి వచ్చి చెక్ చెప్పి చూద్దాం. రుక్ H7 check. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, G8, king G8. ఇప్పుడు మనం H3లో ఉన్న రుక్ని మూవ్ చేసి G3కి వచ్చి చెక్ చెప్పి చూద్దాం. రుక్ G3 check. ఇప్పుడు కూడా అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, అది F8. కాబట్టి కింగ్ F8. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. అదే rook H8 check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పటిదాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం.
ముందుగా సైలెంట్ మూవ్తో స్టార్ట్ చేద్దామన్నాం కదా, రుక్ H3. వాళ్ళు మనం రుక్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి చెక్మేట్ చేసేయచ్చు. కాబట్టి వాళ్ళు వాళ్ళ D5లో ఉన్న రుక్ సపోర్ట్ తీసుకొని పాన్ పుష్ చేసుకున్నారనుకోండి, అప్పుడు చెక్మేట్ని తాత్కాలికంగా తప్పించగలరు. H5. ఇప్పుడు మనం చెప్పాం కదా, ఈ బిషప్ సపోర్ట్ తీసుకొని రుక్తో చెక్ చెప్పబోతున్నాం. H7కి వచ్చి రుక్ H7 check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, కింగ్ G8. ఇప్పుడు H3లో ఉన్న ఈ రుక్ని మనం మూవ్ చేసి G3కి తెచ్చి చెక్ చెప్పబోతున్నాం. Rook G3 check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, F8, king F8. ఇప్పుడే checkmate move, rook H8 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. H8లో ఉన్న మన రుక్ 8th rank అంతటిని కొంతవరకు ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన E7 ఇంకా G7ని మన F6లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం చాలా విధాలుగా అటాక్ చేసి చెక్ చెప్పచ్చు. ఎలా అంటే ఈ క్వీన్తో ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పచ్చు, ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పచ్చు, ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పచ్చు. అలాగే ఈ పాన్ని H5కి పుష్ చేసి కూడా చెక్ చెప్పచ్చు. ఇవన్నిట్లో మనకు పనికొచ్చేది ఒకటి, అదేంటో కనుక్కోండి చూద్దాం. అదే పాన్ పుష్ H5 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది F3, king F3. ఇప్పుడు మనం మన క్వీన్ని F2కి మూవ్ చేసి చెక్ చెప్పి చూడొచ్చు. ఇలా క్వీన్ F2 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది E4, king E4. ఇప్పుడు మనం మన క్వీన్ని D4కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం. Queen D4 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ మళ్ళీ బ్యాక్కి F3కి ఎస్కేప్ అయిపోతారు, కింగ్ F3. ఇప్పుడు మనం మళ్ళీ E3కి వెళ్ళి చెక్ చెప్పి చూడొచ్చు, క్వీన్ E3 check. ఇప్పుడు మళ్ళీ అపోనెంట్ కింగ్ G2కి ఎస్కేప్ అయిపోతారు, కింగ్ G2. ఇప్పుడు మనం క్వీన్ని F2కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం, క్వీన్ F2 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ H3కి ఎస్కేప్ అయిపోతారు, ఇలా కింగ్ H3. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం, అదే Queen H2 check and mate. ఇప్పటిదాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని solve చేద్దాం. ముందుగా పాన్ పుష్తో చెక్ చేద్దాం అనుకున్నాం కదా. H5 check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది. F3, king F3. ఇప్పుడు మనం బిషప్ ఈ డయాగ్నల్ కంట్రోల్ చేస్తుంది కదా, ఈ బిషప్ సపోర్ట్ తీసుకుని చెక్ చెప్పి చూద్దాం. Queen F2 check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది. E4, king E4. ఇప్పుడు మనం మన క్వీన్ని D4కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం. ఇలా క్వీన్ D4 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతారు. కింగ్ F3. ఇప్పుడు E3కి వెళ్ళి చెక్ చెప్దాం క్వీన్తో. Queen E3 check. ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది కింగ్కి. G2, king G2. ఇప్పుడు F2కి వెళ్ళి చెక్ చెప్పి చూద్దాం క్వీన్తో. Queen F2 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి 2 సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయి. ఏ సేఫ్ స్క్వేర్కి వెళ్ళినా చెక్మేట్ అయిపోతారు. ఒకవేళ H3కి వెళ్ళారనుకుందాం. King H3. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనిపెట్టండి చూద్దాం. అదే queen H2 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ H2లో ఉన్న మన క్వీన్ని G1లో ఉన్న బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే H2లో ఉన్న మన క్వీన్ కొంత H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ ఉన్న ఏకైక ఎస్కేప్ స్క్వేర్ అయిన G4ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇప్పుడు కాస్త బ్యాక్ వద్దాం. Queen F2 check. ఇప్పుడు H3కి వెళ్తే ఏమవుతుందో చూసాం. ఇప్పుడు H1కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. Queen king H1. ఇప్పుడు కూడా చెక్మేట్ మూవ్ గెస్ చేయండి చూద్దాం. అదే queen H2 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. ఇది చెప్పవసరం లేదు, కానీ చెప్పాలని చెప్తున్నాను నేను. మన క్వీన్ని G1లో ఉన్న బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే మన క్వీన్ సెకండ్ ర్యాంక్ అంతా ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే కొంత H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని end game mate in two puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ప్లేలిస్ట్ కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.